నమస్తే అన్న అందరికీ నమస్కారం. కడప జిల్లాలోని వేంపల్లిలో దారుణం చోటు చేసుకుంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం వేంపల్లిలో ఒక బాలిక 17 సంవత్సరాలు కనిపించకుండా అదృశ్యమైపోయింది. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. బాలిక ఆచూకీ తెలపాలంటూ తల్లిదండ్రులు, బంధువులు, వారి మద్దతుదారులు వేంపల్లె పోలీసు వద్దకు చేరుకుని ఆందోళన చేశారు. అదృశ్యం కారణమైన యువకులను తమకు అప్పగించాలని డిమాండ్ చేస్తూ స్టేషన్లోకి వెళ్లేందుకు ప్రయత్నించారు. అడ్డుకున్న పోలీసులకు పైకి ఇటుకతో రాళ్లు, వాటర్ ప్యాకెట్లు విసిరారు. స్టేషన్ కిటికీల అద్దాలు, బయట ఉన్న కుర్చీలు విరగ్గొట్టారు. పులివెందుల డిఎస్పీ మురళీనాయక్ పోలీస్ స్టేషన్కు చేరుకొని వారితో మాట్లాడి శాంతింపజేసేందుకు చేసిన ప్రయత్నం ఫలించలేదు. చివరికి బాలిక ఆచూకీ లభ్యం కావడంతో ఆందోళనకారులు శాంతించారు. మండలానికి చెందిన బాలిక తమ గ్రామ సమీపాన గొర్రెలు మేపేందుకు వెళ్ళింది. ఓ రైతు బాలిక తండ్రికి ఫోన్ చేసి తన పొలంలో గొర్రెలు పడ్డాయి, నీ కుమార్తె కనిపించడం లేదు, గొర్రెల వద్ద కొందరు యువకులు కనిపించారని తెలిపాడు. వెంటనే బాలిక తండ్రి అక్కడికి చేరుకొని ఓ యువకుడి నిలదీశాడు. తనతో పాటు ఐదుగురు వచ్చారని చెప్పడంతో అతన్ని తీసుకెళ్లి పోలీసులకు అప్పగించారు. విచారణ చేపట్టిన పోలీసులు మరో ఇద్దరు యువకులను అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల విచారణలో ఒక వీడియో బహిర్గతమై వైరల్ అయ్యింది. ఈ విషయం తెలియడంతో బాలిక కుటుంబ సభ్యులు, బంధువులు పోలీస్ స్టేషన్కు చేరుకొని ఆందోళన చేయడంతో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. తెలుగుదేశం, బీజేపీ, వైకాపా శ్రేణులు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్కు చేరుకొని బాలిక కుటుంబ సభ్యులకు మద్దతుగా నిలిచారు. ఆ యువకులను తమకు అప్పగించాలని డిమాండ్ చేశారు. పోలీసు బలగాలు వేంపల్లకు చేరుకొని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. రాత్రి 10:30 గంటల ప్రాంతంలో కొండల్లో నుంచి బాలిక సమీప పొలాల్లోని గొర్రెల కాపరి వద్దకు వచ్చింది. దీంతో ఫోన్ చేయడంతో తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. పులివెందుల డిఎస్పి మురళీనాయక్ గారు, సిఏ నరసింహులు గారు బాలికను తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పగించారు. దీంతో ఆ యొక్క సమస్య సద్దుమణిగిపోయిందని చెప్పేసి, అలాగే ప్రస్తుతం వస్తూ ఉన్న వార్తల ప్రకారం ఆ యొక్క బాలిక పైన ఏదైనా లైంగికంగా దాడి జరిగిందని అనుమానాలు వస్తూ ఉన్నాయి. మరి పోలీసులు పూర్తి విచారణ చేసిన తర్వాత దీనిపైన మేము స్పష్టత ఇస్తామని చెప్పేసి ప్రస్తుతం ఆ యొక్క బాలికను కడప రిమ్స్కు తరలించి వైద్య పరీక్షలు అయితే చేస్తూ ఉన్నారు. ఆ యొక్క వైద్య పరీక్షల రిపోర్ట్లు వచ్చిన తర్వాత దీనిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏది ఏమైనా సరే కానీ గొర్రెలు మేపుకుందామని చెప్పిన ఒక 17 ఏళ్ల బాలిక పైన మనం చూసుకుంటే అక్కడ మందు తాగుతూ ఉన్న యువకులు ఎవరైతే ఉన్నారో ఇలా చేయడం చాలా దారుణం. నిజంగా అలా జరిగి ఉండకూడదని చెప్పేసి మనం అందరం ఆశిద్దాం. ఒకవేళ అలాగే జరిగి ఉంటే నిందితులకు కఠినమైన శిక్ష పడాలని చెప్పేసి అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.